ఈ ఏడాది ఎట్టి పరిస్థితుల్లోనూ తమ అభిమాన హీరో సినిమాను చూసి తీరుతామనే పట్టుదలతో ఉన్నారు పవర్ స్టార్ ఫ్యాన్స్. వాళ్ల ముచ్చటను తీర్చే సినిమాగా హరిహర వీరమల్లు థియేటర్లలోకి దూసుకురానుందా? ఈ డిసెంబర్ లోపే రిలీజ్ డేట్ ని ఫిక్స్ చేసుకుంటుందా? కెప్టెన్లు మారిన ఈ సినిమా విషయంలో ఏం జరుగుతోంది?
హరిహర వీరమల్లు సినిమా మీద పవన్ ఫ్యాన్స్ కి స్పెషల్ ఫోకస్ ఎప్పుడూ ఉంటుంది. ఆయన కెరీర్ లో ఫస్ట్ పాన్ ఇండియా సినిమాగా ప్రకటించారు ఈ సినిమాని. క్రిష్ డైరెక్షన్ లో మొదలైన ఈ సినిమాని ఇటీవల జ్యోతికృష్ణ టేకప్ చేసుకున్నారు. ఇంకో ఇరవై నుంచి ఇరవై ఐదు రోజులు షూటింగ్ చేస్తే గుమ్మడికాయ కొట్టేయొచ్చనే టాక్ వినిపిస్తోంది. ఎన్నికల్లో గెలిచాక మూడు నెలలు కేవలం పాలన కోసమే కేటాయిస్తానన్నారు పవర్ స్టార్. ఆ లెక్కను చూసుకున్న ఆయన ఆగస్టు నుంచి సినిమాలకి కాల్ షీట్స్ కేటాయిస్తారనే మాటలు వినిపిస్తున్నాయి. అదే జరిగి power star first Harihara Veeramallu sets వచ్చేస్తే ఈ సినిమాని ఈ ఏడాది విడుదల చేయడం పక్కా. హరిహర వీరమల్లు డిజిటల్ రైట్స్ ని ఆల్రెడీ విక్రయించేశారట మేకర్స్. ఆ డీల్ ప్రకారం చూసినా ఈ సినిమాని ఈ ఏడాది విడుదల చేసి తీరాల్సిన సిచ్యువేషన్ కనిపిస్తోంది. ఈ విషయాన్నే ప్రొడ్యూసర్ ఏఎం రత్నం ఇటీవల పవర్ స్టార్ కి వివరించారట. భారీ యాక్షన్ సీక్వెన్స్ తో పాటు శ్రీనిధి శెట్టితో ఓ పాటను కూడా చిత్రీకరిస్తే చాలా వరకు షూటింగ్ పూర్తయిపోతుందని చెప్పారట. మరోవైపు ఓజీ సినిమా గురించి కూడా రీసెంట్ గా పవన్ కళ్యాణ్ ప్రస్తావించారు. ఓజీ చూదురు కానీ బాగుంటుంది అని ఆయన ప్రకటించారు. సో ఫస్ట్ వీరమల్లుని కంప్లీట్ చేసి ఓజీ సెట్స్ కి వెళ్తారా, లేకుంటే రెండింటికి సైమల్టేనియస్ గా కాల్ షీట్స్ ఇస్తారా అనేది ప్రస్తుతానికి ఆసక్తికరంగా మారింది.